మా KR కథల ఖజానాకి స్వాగతం అండి. ఆడపిల్ల పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళాక తన మనసులో భావాలని తల్లితో ఉత్తరం ద్వారా పంచుకుంటున్న కథ ఇది. మరి కథలోకి పెడదామా? అమ్మా, అందరూ ఆడపిల్లలాగే నేను కూడా పెళ్లి గురించి ఎన్నో అందమైన కలలు కన్నాను. ఒక అందమైన రాకుమారుడు నా కోసం వస్తాడు అని, నా జీవితం అంతా అతనితో సంతోషంగా గడపాలని ఊహించాను. కానీ ఈరోజు నా వివాహం అయిన తర్వాత నాకు తెలిసింది పెళ్ళి అంటే పూల పాన్పు కాదు అని. నేను ఊహించిన దానికన్నా ఇక్కడ భిన్నంగా ఉంది. ఇక్కడ నా కోసం నా వంతు బాధ్యతలు, పనులు, త్యాగాలు, రాజీలు అన్నీ వేచి చూస్తున్నాయి. నేను నా ఇష్టం వచ్చినప్పుడు నిద్ర లేవలేను. నేను ఇంట్లో అందరికన్నా ముందు లేచి వాళ్ళకు కావలసినవన్నీ సిద్ధం చేయాలి అని ఆశిస్తారు. మన ఇంట్లోలాగా పైజమాలతో రోజంతా ఇల్లంతా తిరగలేను. ఇక్కడ నాకంటూ ఉన్న కొన్ని పద్ధతుల ప్రకారం నడుచుకోవాలి. ప్రతి క్షణం అందరి పిలుపులకి సిద్ధంగా ఉండాలి. నా ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్ళలేను. అందరి అవసరాలు తీరడం నా చేతిలోనే ఉంది. నీ దగ్గర ఉన్నప్పుడు పడుకున్నట్టు నా ఇష్టం వచ్చినప్పుడు నేను పడుకోవడానికి వీల్లేదు. నేను ప్రతి క్షణం హుషారుగా, ఉత్సాహంగా ఉండి ఎవరికి ఏమి కావాలన్నా చేసి పెడుతూ ఉండాలి. నన్ను ఒక యువరాణిలాగా శ్రద్ధ తీసుకునేవారు ఇక్కడ ఎవరూ లేరు. కానీ నేను అందరి గురించి శ్రద్ధ తీసుకోవాలి. అప్పుడప్పుడు నీ దగ్గరే సుఖంగా హాయిగా ఉండక నేను పెళ్ళి ఎందుకు చేసుకున్నానా అని ఏడుపు వస్తూ ఉంటుంది. ఒక్కోసారి మళ్ళీ నీ దగ్గరకు వచ్చేసి నీ దగ్గర గారాలు పోవాలని అనిపిస్తుంది. మన ఇంటికి వచ్చేసి నాకు ఇష్టమైనవి అన్నీ నీ చేత వండించుకుని తినాలి అని, నా స్నేహితులతో ప్రతి సాయంత్రం బయటికి వెళ్ళాలి అని, ప్రపంచంలో నాకు ఇంకా ఏ బాధలు లేనట్టు నీ ఒడిలో తల పెట్టుకుని పడుకోవాలని ఎంతో అనిపిస్తుంది. కానీ అప్పుడే నాకు గుర్తొస్తుంది, నువ్వు కూడా ఇలా పెళ్లి చేసుకుని ఒక ఇంటి నుంచి మరో ఇంటికి వచ్చిన దానివేగా అని. నువ్వు కూడా నీ జీవితంలో ఎన్నో త్యాగాలు చేసే ఉంటావు కదా. నువ్వు ఏవైతే గొప్ప సుఖాన్ని, శాంతిని, సౌకర్యాన్ని మాకు అందించావో వాటిని నేను మళ్ళీ నేను అడుగుపెట్టిన నా మెట్టినింటికి ఇవ్వాలి కదా అని గుర్తొస్తుంది. నేను చెప్తున్నా అమ్మ, కొంతకాలం గడిచేటప్పటికి నేను కూడా నీలాగే నా ఈ కొత్త కుటుంబాన్ని ప్రేమించడం తెలుసుకుంటాను. నువ్వు నీ జీవితంలో మా కోసం చేసిన త్యాగాలకు, రాజీలకు నా కృతజ్ఞతలు. అవి నాకు నా బాధ్యతలు సక్రమంగా నెరవేర్చడానికి నాకు కావలసినంత శక్తిని, స్థైర్యాన్ని ఇచ్చాయి. Thank you అమ్మా.
అదండి చాలా చాలా చిన్న కథ, ఒక ఉత్తరం రూపంలో రాసిన కథ లాంటిది. ఎంత బాగా చెప్పిందో కదండి ఆ అమ్మాయి. మెట్టినింట్లో పడుతున్న ఇబ్బందులను కూడా భవిష్యత్తులో నీలాగే నేను కూడా అలవాటు పడతాను ఆ కుటుంబంలో నడుచుకోవడానికి అని ఎంతో బాగా అర్థం చేసుకుని చెప్పిన ఆ అమ్మాయి లాంటి వాళ్ళు ఉంటే కుటుంబాల్లో గొడవలు రావేమో కదండి. రేపు మరొక కథతో కలుద్దాం.